హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లౌజెస్ అంటే నేను డిజైన్ చేసుకున్న బ్లౌజెస్ని అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇది మా తమ్ముడు ఎంగేజ్మెంట్ అప్పుడు కట్టుకున్నాను ఈ శారీని అయితే నేను. ఇంకా కొద్దిగా హెవీగా ఉండాలనేసి ఇలా అయితే లక్ష్మీ కాసులు ఉంటాయి కదా, లక్ష్మీ కాసులతో అయితే డిజైన్ చేసుకున్నాను. ఇది ఓవరాల్గా మొత్తం నేనే డిజైన్ చేసుకున్నాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత డిజైన్ చేశాను. ఇక్కడ మీకు థ్రెడ్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఆరెంజ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి నేనైతే ఇదిగోండి ఇట్లా బయట డిజైన్ చేయించినట్టుగా ఉండాలనేసి థ్రెడ్తో అయితే ఇదిగోండి పైపింగ్ చుట్టూ ఇలా కుట్టాను. యాక్చువల్లీ ఇక్కడ పైపింగ్ వస్తుంది, పైపింగ్ చుట్టూ అయితే దారాన్ని ఇలా కుట్టాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కుందన్స్ ఆరెంజ్ కలర్ శారీ, అందుకని ఆరెంజ్ కలర్ కుందన్స్ అతికించేసి బీడ్స్ అయితే గోల్డ్ కలర్ బీడ్స్ ఇలా కుట్టాను అనమాట. డిజైన్ ఈ డిజైన్ నేను పింట్రెస్ట్లో సెలెక్ట్ చేసేసుకొని ఇలా అయితే డిజైన్ చేసుకున్నాను. ఇంకా చుట్టూ వచ్చేసి ఇట్లా అయితే కాసులు అయితే ఇట్లా పెట్టుకున్నాను. ఇలా కుట్టాను చూడండి, ఇలా అయితే కుట్టాను చూడండి. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్ అన్నమాట. బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. ఈ దీనికి నేను కీ హోల్ పెట్టించుకున్నాను అనమాట. ఇది డిఫరెంట్గా పెట్టించుకున్నాను బ్లౌజ్ అయితే. ఇంకా వెనక కూడా ఇక్కడ కూడా మొత్తం డిజైన్ చేశాను, బ్యాక్ కొద్దిగా మంచిగా కనిపించడానికి. సేమ్ డిజైన్ కింద కూడా నెక్తో పాటు కింద కూడా చేయించాను. హ్యాండ్స్కి కూడా సేమ్ డిజైన్, అంటే కొద్దిగా సింపుల్గా, దీనంత కాకుండా కొద్దిగా సింపుల్గా చేశాను. బీడ్స్, కుందన్స్, కాసులు ఇలా చేసుకున్నాను.